యుద్ధం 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 అంటూ కలవరిస్తున్నటువంటి పాకిస్తాన్కి సొంత సైన్యం నుంచే తిరుగుబాటు ఎదురవుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ఆర్మీకి చెందినటువంటి నాలుగు వేల ఐదు వందల మంది సైనికులు స్వచ్ఛందంగా రిజైన్ చేసి రెండు వందల యాభై మంది ఆర్మీ అధికారులు తమ పదవుల నుంచి తప్పుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది పెద్ద ఎత్తున తిరుగుబాటుకు ప్రతీకగా ఆర్మీకి సంబంధించినటువంటి నిపుణులు చెబుతున్నారు. ప్రధానంగా సైన్యంలో స్థైర్యం కోల్పోవడానికి ఒక హేతుబద్ధమైనటువంటి విధానం లేకపోవడము, తర్వాత భారతదేశం పట్ల ఆ దేశం వ్యవహరించేటటువంటి తీరు పట్ల సొంత సైన్యంలోనే వ్యతిరేకత కూడుకట్టుకుని ఉండడము, తర్వాత రాజకీయ నాయకత్వము, సైన్యంలో ఉండేటటువంటి పెద్దలు అనుచితమైనటువంటి విధానాలతోటి ఉగ్రవాదాన్ని ఎగదోయడం ద్వారా భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడడం పట్ల ఆ సైన్యంలోనే కొంత విముఖత వ్యక్తమవుతున్నది అనేదానికి ఇది ఒక నిదర్శనగా చెబుతూ వస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది ఆ సైన్యంలో స్థైర్యం దెబ్బతినడానికి, నైతిక దెబ్బతినడానికి ఒక ప్రధాన కారణంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అక్కడ ఉండేటటువంటి ఆర్మీ చీఫ్ మునీర్ రహస్య స్థావరంలోకి వెళ్ళిపోయారనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు చూస్తే కనుక inter services public relation department రంగంలోకి దిగి దేశానికి అండగా నిలవాలి, ధైర్యం నింపుకోవాలి అంటూ సైన్యానికి పిలుపునివ్వడం అనేది ఆ దేశంలో నెలకొని ఉన్నటువంటి పరిస్థితులకి ఒక కారణంగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది కొన్ని వేల మంది కూడా రాజీనామాలని తమ సైన్యానికి పంపించినట్లుగా, సైనికాధికారులకు పంపించినట్లుగా ఇది ఒక యాభై వేల వరకు ఉండొచ్చు అనే అంచనాలు కూడా వెలువడుతున్నాయి. ఇది యుద్ధం చేయకముందే చేతులెత్తేస్తున్నటువంటి తీరుకి నిదర్శనగా అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.